హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. మళ్ళీ పెడితే మేము ఎందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అబ్బా, మనకంటూ సొంత ఇల్లు లేనప్పుడు ఎక్కడైనా మంచి ఇల్లు చూసినప్పుడు అబ్బా ఇలాంటి ఇల్లు మనకు ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది కదండి. నిజమే కదా. తెలిసి చేసినా తెలియకుండా చేసినా కొన్నిసార్లు మనం తెలుసుకునే లోపలే తప్పులు జరిగిపోతుంటాయి. అందుకే మన పెద్దవాళ్ళు అంటుంటారు, వయసులో ఉన్నప్పుడే కష్టపడి పనిచేసి ఒక రూపాయి అంటూ వెనకేసుకోవాలి అని. అలా వెనకేసుకుంటే రేపు వయసు అయ్యాక ఒకరి మీద ఆధారపడకుండా కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చొని తినచ్చు కదా అని. అలా కాకపోయినా ఇన్ కేస్ మన మధ్యలోనే పుటుక్కు జరజర టుపుక్కు మ్యాన్, అదేనండి పుటుక్కుమన్నా మన పేరు చెప్పుకొని మన పిల్లలైనా తింటారు కదండి. మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులను అనుభవించాలన్న మనకి భయంకరంగా ఎక్కడో రాసి పెట్టుండాలి. అంత అదృష్టం మనకి ఎక్కడుందిలేండి. అయినా ఈ రోజుల్లో ఎలా ఉందంటే, మనం ఒక అర్ధ రూపాయి సంపాదిస్తే రూపాయి ఖర్చు ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకెక్కడ మనం కూడబెట్టేది? ఏదో లేదని బాధపడడం కన్నా ఉన్నంతలో తృప్తిగా తిని మనకు నచ్చిన పని మనం చేసుకుంటూ ఉన్నన్ని రోజులు సంతోషంగా గడపడమే కదండి నిజమైన లైఫ్ అంటే. మీరేమంటారు? మన ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.